మనసులో అశాంతి నెలకొంటే జీవితం అల్లకల్లోలంగా మారిపోతుంది. ఏ పని మీద మనసు లగ్నం చేయలేరు. వాటిని అధిగమించేందుకు, మానసిక ప్రశాంతతను పొందేందుకు ఉన్న శక్తివంతమైన మార్గం మంత్రాలను పఠించడం. కొన్ని మంత్రాలు జపించడం వల్ల ప్రతికూలతలు అధిగమించవచ్చు. మనసుకు శాంతి లభిస్తుంది. భయాన్ని తొలగించుకోవచ్చు. ఆర్థిక శ్రేయస్సును పొందటం కోసం, జీవితంలో శాంతి, ప్రశాంతత కోసం ఈ మంత్రాలు పఠించి చూడండి. ఇవి మిమ్మల్ని మరింత సమర్థవంతంగా మారుస్తాయి. మీలోని శక్తిని రెట్టింపు చేస్తాయి. మీరు ఏ మంత్రాన్ని జపిస్తున్నారు అనే దాని మీద వాటి సానుకూల ప్రభావాలు ఆధారపడి ఉంటాయి. మనశ్శాంతి కోసం ఈ మంత్రాలు పఠించండి. మీకు శాంతి, ప్రశాంతతను అందించగల సులభమైన, అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో ఒకటి ఓం నమః శివాయ. ఇది శివునికి అంకితం చేసిన మంత్రం. శివుడికి నమస్కరిస్తూ దైవశక్తులను ఆహ్వానించుకునేందుకు ఇది దోహదపడుతుంది. కోపం, భయం, ఒత్తిడిని తొలగించేందుకు ఈ మంత్రం సహాయపడుతుంది. శాంతి, నిశ్చలత్వానికి ప్రతిరూపమైన శివశక్తితో వ్యక్తిని సమం చేస్తాయి. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మీ చుట్టూ ప్రకాశవంతమైన శక్తి ఏర్పడుతుంది. ఎటువంటి హాని మీ దరిచేరదు. మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధన ఊర్వాస్కమిన బంధనన్ మృత్యోర్ ముక్షియ మామృతాత్. శివుడికి సంబంధించిన మరొక శక్తివంతమైన మంత్రం మహామృత్యుంజయ మంత్రం. మరణ భయాన్ని జయించడంలో సహాయపడుతుంది. ప్రశాంతమైన మనసును ఇస్తుంది. ఇందులోని పదాలు ఉచ్చరించడం వల్ల ఆందోళన, భయం తొలగిపోతుంది. శివుని శక్తి మీకు అండగా నిలుస్తుంది. సవాళ్లను స్వీకరించే ధైర్యం, సామర్థ్యం పెరుగుతాయి. గాయత్రి మంత్రం అనేది అత్యంత శక్తివంతమైన వేద మంత్రాల్లో ఒకటి. గాయత్రి మంత్రానికి మనసు, శరీరాన్ని శుద్ధి చేసే శక్తి ఉంది. ఏదైనా ప్రతికూల ఆలోచనను తొలగించేస్తుంది. మనసుకు ఒక స్పష్టతను ఇస్తుంది. ఈ మంత్రాన్ని పదే పదే జపించడం వల్ల విశ్వం శక్తిని ప్రసారం చేయడంలో సహాయపడుతుంది. మీ సమస్యల నుంచి బయటపడేందుకు ఈ మంత్రం పఠించవచ్చు. దీన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల సానుకూలత, సమతుల్యత మనసును సృష్టించడంలో సహాయపడుతుంది. మానసిక ప్రశాంతతను ఇస్తుంది. గణేశుడికి సంబంధించి శక్తివంతమైన మంత్రం ఇది. దీన్ని పఠిస్తే.
అడ్డంకులు తొలగిపోతాయి. వినాయకుడి శక్తి ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. మీ మనసులోని చింతలు అన్నీ తొలగిపోతాయి. ఒత్తిళ్ల నుంచి బయటపడి మనసు ప్రశాంతంగా ఉంటుంది. విష్ణువుకు అంకితం చేసిన మంత్రం ఇది. ఓం శబ్దంతో ప్రారంభమవుతుంది. అన్ని శక్తులను ఇది కేంద్రీకరిస్తుంది. వ్యక్తిని శక్తివంతం చేసేందుకు సహాయపడుతుంది. అంతర్గత శాంతిని పెంపొందించేందుకు సహాయపడుతుంది. విష్ణుమూర్తి మీకు ఎల్లప్పుడూ రక్షణగా నిలుస్తూ సహాయం చేస్తాడు. ఓం శాంతి అనే ఈ రెండు పదాలు విశ్వం శక్తిని, సానుకూలతను కలిగి ఉంటాయి. ఓం అనేది విశ్వం శబ్దం. ఈ మంత్రాన్ని ఎవరైనా పదే పదే జపించడం వల్ల జీవితంలో ప్రశాంతత నెలకొంటుంది. వాస్తవానికి ఓం శాంతిని జ జపించడం అంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవడమే. మీలో దాగున్న అంతర్గత శక్తిని ప్రేరేపిస్తుంది. మనసుకు విశ్రాంతిని ఇచ్చునది ఈ మంత్రం. గరిష్ట ప్రయోజనాలు పొందడానికి ఓం శాంతి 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 అని జపించండి. అప్పుడు మీ చుట్టూ ఎంత ప్రశాంతంగా ఉందో మీకే తెలుస్తుంది.